గత 3 రోజుల నుండి 5 ప్రాంతాల్లో ఉపాధ్యాయుల సమస్యల కొరకై రాష్ట్ర వ్యాప్తంగా రణభేరి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. నిన్నటి రోజున అనంతపూరు, మొన్నటి రోజున కర్నూలులో ప్రారంభమైంది. ఈరోజు సత్యసాయి జిల్లాలో పెనుగొండ, సోమిందపల్లి, గోరంట్ల, చివరిగా కదిరి ప్రాంతంలో ఈ రణభేరి యాత్ర కొనసాగుతుంది. ప్రధానంగా 2 సమస్యలుగా ఈ రణభేరి యాత్ర కొనసాగిస్తున్నాం. మరి 2019-24 ప్రభుత్వంలో మనం అనేక ఇబ్బందులు పడ్డామని చెప్పేసి మరి నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా ఏర్పడింది. మరి ఈ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు కావస్తున్న ఎటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి ముఖ్యంగా 12వ పిఆర్సీ కమిటీ చైర్మన్ కూడా ఈ నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వేయలేదు. అంతేకాకుండా 11వ పిఆర్సీలో మనకున్న బకాయిలు, దాదాపు మనకున్న బకాయిలు 20,000 కోట్ల నుంచి 30,000 కోట్ల వరకు మనకు ఉన్నాయి. వాటిని కూడా చెల్లించలేదు. మరి 12వ పిఆర్సీ కమిటీ చైర్మన్ నియమించకపోవడం మనం దాదాపు మరొక పిఆర్సీని కోల్పోతాం. ఇటువంటి సమయంలో 15 నెలలు వేచి చూచాం. ఇంకా విధిలేని పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ లోకం రోడ్డునెక్కి మాకు న్యాయంగా ధర్మబద్ధంగా రావాల్సిన 12వ పిఆర్సీ కమిషన్ చైర్మన్ వేయాలి. ఒకవేళ ఆలస్యం అవుతే వెంటనే మధ్యంతర భృతి 30% ప్రకటించాలని ఒక డిమాండు. అదేవిధంగా మీరు ఈ మధ్యకాలంలో మనం ఉమ్మడి సర్వీస్ రూల్స్ అమలు చేయకపోవడం వల్ల జూనియర్స్ మనకన్నా ముందు స్థాయిలో ఉన్నారు. ముఖ్యంగా జెడ్పీ ఉపాధ్యాయులు, మున్సిపల్ ఉపాధ్యాయులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి ఆ ఉమ్మడి సర్వీస్ రూల్స్ను కూడా పునరుద్ధరించాలని మరొక డిమాండు. అదేవిధంగా సుదీర్ఘకాలంగా పోరాటం చేస్తున్న సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి మరీ ముఖ్యంగా 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు మెమో నంబర్ 57 ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు పాత పెన్షన్ విధానంలోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం విచారకరం. కాబట్టి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి మన యొక్క హక్కుల కోసం ఒకవైపున, మరీ ముఖ్యంగా మనకి ఎందుకంటే మున్సిపాలిటీలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. అర్బన్ ఎంఈఓ పోస్టును కూడా శాంక్షన్ చేయాలనే ఒక డిమాండ్ కూడా మనం ఈ రణభేరి సందర్భంగా మనము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా మరీ ముఖ్యంగా కేవలం హక్కుల కొరకే కాకుండా బాధ్యతల కొరకు బోధనేతర కార్యక్రమాల్లో ఈరోజు ఎంత ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం బోధనేతర కార్యక్రమాలు ఎన్ని ఇబ్బంది పెడుతున్నాయో, మరి ఈ సందర్భంగా రాష్ట్ర యూటీఎఫ్ సంఘ పక్షాన ప్రభుత్వ పాఠశాలలో సెల్ ఫోన్ లేని వ్యవస్థని తీసుకురావాలని చెప్పేసి బోధనేతర కార్యక్రమాలన్నీ రద్దు చేసి కేవలం బోధనకు మాత్రమే టీచర్లను పరిమితం చేయాలా? ఎందుకంటే ప్రభుత్వ బడులను రక్షించుకోవాలనే సంకల్పంతోనే మరొక వైపునే రణభేరి యాత్ర కొనసాగుతుంది. మొన్నటికి మొన్న జూన్ ఓపెన్ అయిన తర్వాత యోగాంధ్ర పేరుతో పాఠాలు చెప్పుకోకుండా ఎంత టైం వేస్ట్ చేశామో మనకు తెలుసు. అదేవిధంగా యోగాంధ్ర తర్వాత మెగా పీటీఎం పేరెంట్తో వాళ్ళు గిన్నీస్ రికార్డుల కోసం ఎక్కడం కోసం మా ఉపాధ్యాయ లోకం ఎంత ఇబ్బంది పడిందో మన అందరికీ తెలుసు. మరి విచిత్రంగా ఎప్పుడూ లేని విధంగా మరి మొన్నటి రోజున FA1 పరీక్షలు చూసే ఉంటాం. FA1 పరీక్షలు విద్యార్థులకు ఉన్నట్లు లేదు, FA1 పరీక్షలు ఉపాధ్యాయులకు ఉన్నట్ల ఎంతో ఇబ్బంది పడుతున్నాం. వాస్తవం అంటారా కాదంటారా మేడం గారు? సో మరి ఈ విధంగా రెండు వైపులా ప్రభుత్వ బడులను రక్షించుకుందాం, అదేవిధంగా మన ఆర్థిక ప్రయోజనాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో ఈ రణభేరి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా చివరిగా, ఎందుకంటే సమయాభావం లేదు కాబట్టి మనమందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమంటే, విద్యార్థులు ఉంటేనే పాఠశాలలు ఉంటాయి, పాఠశాలలు ఉంటేనే టీచర్లు ఉంటారు, టీచర్లు ఉంటేనే సంఘాలు ఉంటాయి. మరి అలాంటి ప్రభుత్వ పాఠశాలను రక్షించుకోవడానికి మాకు బోధనేత కార్యక్రమాలన్నీ రద్దు చేసి కేవలం ఉపాధ్యాయులను బోధనకే పరిమితం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు అయితేనేమి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అయితేనేమి, లేదు గౌరవ మన విద్యాశాఖ మంత్రి గారు అయితేనేమి, అనేక సమావేశాల్లో, అనేక సభల్లో, ముఖ్యంగా గౌరవ విద్యాశాఖ మంత్రి తన పాదయాత్రలో మీకు సకాలంలో అన్నీ మంజూరు చేస్తా అని చెప్పారు. మరి 15 నెలలు ఇంతవరకు ఇవ్వలేదు. మరి ముఖ్యంగా గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ లోకేష్ గారు రెడ్ బుక్లో అనేక అంశాలు రాసుకున్నానన్నారు. మరి ఈ సభా వేదికగా అయ్యా మా యొక్క 12వ PRC రాసుకున్నారా లేదా ఒక తూరు చూసుకోండి, మాకు రావాల్సిన 4 డిఏలు ఇవ్వాలా వద్దా రాసుకున్నారా లేదా ఒక తూరు చూసుకోండి, లేదు బోధనేతర పనులన్నీ రద్దు చేస్తానని హామీ ఇచ్చారు, అవి రాసుకున్నారా లేదో చూసుకోండి. ఒకవేళ మీరు రాసుకున్నా మర్చిపోయారేమో ఒక తూరి ఆ బుక్కు తీసి చూసి మా ఉద్యోగ ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పక్షాన, జిల్లా సంఘం పక్షాన డిమాండ్ చేస్తూ చివరిగా ప్రజాస్వామ్యంలో మిత్రులారా, ప్రజాస్వామ్యంలో మౌనంగా ఉంటే అత్యంత ప్రమాదకరం, అత్యంత ప్రమాదకరం. మౌనంగా ఉండే వాళ్ళకన్నా కొంత మాట్లాడుకునే వాళ్ళు నయం, వారికన్నా ప్రశ్నించే వాళ్ళు నయం. మరి వారందరికన్నా తమకు అన్యాయం జరిగినప్పుడు పోరాటాలు చేయడం నయం. ఆ పోరాటాలు చేయడంలో రాష్ట్రంలో ఏ పాలకపక్షమైనా ముందుండేది ఎర్రజెండా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ మాత్రమే అని చెప్పేసి తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ సమస్యలన్నిటికీ అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కదిరి ప్రాంత వాసులకు మరొక్కసారి జిల్లా శాఖ పక్షాన, రాష్ట్ర శాఖ పక్షాన ఉద్యమాభినందనలతో విరమిస్తున్నాను మిత్రులారా. జిందాబాద్, జిందాబాద్. 12వ పిఆర్సీ కమిటీ చైర్మన్ వెంటనే, 30% మధ్యంతర వృద్ధిని వెంటనే, సిపిఎస్ విధానాన్ని వెంటనే, బకాయి పడ్డ 4 డిఎల్ వెంటనే, బోధనేతర పనులన్నీ వెంటనే, ఉపాధ్యాయులను బోధనకు మాత్రమే, ఉపాధ్యాయులను బోధనకు మాత్రమే. క్లోజ్ చేసి.